ఇప్పుడు చూపించే డ్రెస్ అయితే నా ఫ్రెండ్ అయితే షేర్ చేసి దీన్ని ఒకసారి రివ్యూ చేసి నేను తీసుకోవాలనుకుంటున్నాను అడిగింది. సో సరే అని చేస్తే మనకు ఆల్రెడీ తెలుసు, ఇది కింద ఇంత ఫ్లేర్గా ఇచ్చాడంటే ఖచ్చితంగా మనకి అవుట్పుట్ అయితే అంత రాదని. ఎందుకు అంత కరెక్ట్గా చెప్తున్నారంటే ఇక్కడ మనకి తెలుసు మనం పెట్టే కాస్ట్ త్రీ హండ్రెడ్, సో దానికి సెట్ అయ్యేటట్టు వస్తుంది. సో అందుకు చెప్తున్నా. సో బ్లౌజ్గా చూసుకుంటే బ్లౌజ్ పార్ట్ క్వాలిటీ బాగుంది. సో చున్నీ పరంగా ఓకే, మనం పెట్టిన కాస్ట్కి ఓకే అనొచ్చు. అండ్ నెక్స్ట్ కింద పార్ట్ చూద్దామా? చూడండి, కింద పార్ట్ చూసినా కూడా పర్లేదు, బాగానే ఉంది. క్లాత్ లైన్ అది బ్యాక్ సైడ్ లైన్ కూడా బాగానే ఇచ్చాడు. బట్ ఇక్కడ పైన చూస్తే మనకి ఈ నెట్ పార్ట్ అనేది కొంచెం హైగా ఇచ్చింటే ఇంకా బాగుండేది. బట్ మనం పెట్టిన కాస్ట్కి ఇంతలో రావడమే గొప్ప అని నేను చెప్తాను. సో మనం పెట్టిన ఎంత రావాలి అంటే మనకి పిక్లో చూపిస్తారు. కొన్నిసార్లు పిక్స్కి సంబంధించిన అవుట్ సైడ్ కనిపించవు అనమాట. ఓకేనా? ఒకసారి మీరు ఇలాంటివి నాకు తెలిసి చాలా మంది మీషోలో చూసే ఉంటారు, ఆర్డర్ పెట్టే ఉంటారు. నేను కొన్ని రివ్యూస్ చూసాను అనమాట. సో మన వాళ్ళు ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఒకసారి రివ్యూ చెక్ చేసి మీకు ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోవచ్చు. కావాలనుకున్న వాళ్ళ లింక్ అని కామెంట్ చేయండి, లింక్ అయితే ఇచ్చేస్తా. మీరేమంటారు? మనం పెట్టిన కాస్ట్కి చాలా వర్త్ఫుల్ గానే వచ్చిందా? క్వాలిటీ అయితే నో ప్రాబ్లం. మీరు ఒకసారి కామెంట్ చేయండి వర్త్ఫుల్లా కాదా అనేసి. సో అంతలో నన్ను ఫాలో అవుతుండండి. నెక్స్ట్ బ్లౌజ్ స్టిచ్ చేసి ఫుల్ అవుట్ఫిట్ చూపిస్తా.